ఉండే. కానీ అక్కడ మళ్ళీ నీళ్లు కిందికి రివర్స్ పంపింగ్. ఈ రివర్స్ పంపింగ్ నదిని ఉల్టా కింది నుంచి మీదికి ప్రకృతికి దేవునికి వ్యతిరేకము రివర్స్ పంపింగ్ చేసి ఇవన్నీ పిచ్చి పిచ్చి ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా. కానీ ఒకటేసారి వారు చెప్పలేదు, ఎవరు కేసీఆర్ గారు మొత్తం డిజైన్ రివీల్ చేయలేదు. ఇది చేద్దాము, మంచిగా ప్రజలకు లాభం అయ్యేటట్టు చేద్దామని అన్నారు. ఆ రోజుల్లో నన్ను దాదాపు పది మీటింగ్లు కాళేశ్వరం గురించి నన్ను ఎంపీగా, బహుశా నేను ఒక్కనే ఇంజనీర్ ఉంటేనేమో నన్ను పిలుస్తూ ఉండే, ప్రతి మీటింగ్కు నేను పోయినాను. కానీ ఆ మీటింగ్లో ఒక్క మీటింగ్లో కూడా, అంటే జనరల్ ఇష్యూస్, స్పెసిఫిక్ ఇష్యూస్, అప్పుడు విద్యాసాగర్ రావు గారు ఉండే, మన పెద్దలు రంగా రంగారెడ్డి గారు ఉండే, రంగన్న రిటైర్డ్ ఇంజనీర్ కానీ చాలా రెస్పెక్టెడ్, ఇప్పుడు ఇద్దరు కూడా లేరు. రంగన్న రంగన్న అని పిలిచేది. ఇంకా పది మంది అష్ట అష్టదిగ్గజాలు ఉండే, ఓ జోకర్ ఉండేది, ఓ పద్యాలు వాడేటోడు ఉండేది, ఓ తెల్లోడు ఉండేది, ఓ నల్లోడు ఉండేది, నా వస్తుంటే ఇంజనీర్ ఉండేది, ఓ అష్టదిగ్గజాలు ముంగట పెట్టుకొని ఆ లొకేషన్ ఎటైనా ఇది ఉండేది, ఏది పెద్ద స్క్రీన్, ఏది గూగుల్ ఎర్త్ స్క్రీన్ పెట్టుకొని చూపెట్టేది. ఆ మీటింగ్లలో నేను తప్పకుంటుంది ఆ టెక్నికల్ ఇష్యూస్ డిస్కస్ చేసేది. దాంట్లో టెక్నికల్, ఫైనాన్షియల్, కాస్ట్ అన్ని ఇష్యూస్. అండ్ మీటింగ్ అంటే ఒక గంట మీటింగ్ కాదు, తొమ్మిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటల మీటింగ్. ఇవన్నిట్లా నేను ఉంటుంది. ఒక్కసారి కూడా ఈటల గారు కనబడలేదు. బహుశా నాకు నాకు యాదికున్నంత వరకు హరీష్ రావు కూడా కనబడలేదు. ఇది మొత్తము డిజైన్ కేసీఆర్ గారి డిజైనే మాత్రం. ఇంజనీర్ ముంగట పెట్టుకునేది సగం మందో నైంటీ పర్సెంట్ అంటే తా అంటే తందాన అనేటుంది. కొన్ని నాకు కూడా తనకు నిజంగానే జనరల్ నాలెడ్జ్ బాగున్నది కేసీఆర్ గారికి. నేను ఇంజనీర్ గుండి నేను అట్లా ఆలోచించలేదు కొన్ని కొన్ని విషయాలు. ఇంజనీర్లను పిలిచేది, ఇగో ఇక్కడి నుంచి ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఇక్కడి నుంచి ఇక్కడ నీళ్ళు పోతాయి, ఇక్కడి నుంచి కెనాల్, మళ్ళీ ఇక్కడి నుంచి కెనాల్కి ఇక్కడ, దాని పక్కకే వాగుంది కదయ్యా, కెనాల్ ఎందుకు వేస్ట్, ఆ వాగులు అయితే ఎట్లయినా వస్తాయి, ఎందుకు? ప్రజాసొమ్మయ్యా, ప్రజాసొమ్ము మనం కాపాడాలి. మంచి మంచి డైలాగ్స్, గొప్ప గొప్ప డైలాగ్స్. నిజంగానే అప్పుడు నేను కూడా కేసీఆర్ ఫ్యాన్ అయినా. నేను ఇంజనీర్గా తట్టనివి తనకు కామన్ సెన్స్ జనరల్ నాలెడ్జ్ తోటి ఎన్నో అట్లా చెప్పేది, తనకు నాలెడ్జ్ ఉండేది. ఏంది అది వేస్ట్, ఇక్కడి నుంచి కెనాల్ ఎందుకు పోయాలి, నీళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది కదా, అయితే పక్కకు వాగు వాగులో వస్తే ఆటోమేటిక్గా వస్తుంది, వాడు మాకు ఫ్రీగా వస్తుంది. ఇటువంటి కొన్ని కొన్ని సలహాలు ఇచ్చేది. అంటే నాకు నేను ఇరిగేషన్ ఇంజనీర్ కాదు, నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్, కొన్ని కామన్ సెన్స్కు అపీల్ అయ్యేటట్టు ఎన్నో చెప్పిండ్రు, మంచిదే. అట్లా నేను పోతున్నా. కానీ ఎండ్ డిజైన్ వచ్చే వరకు అది ప్రాణహిత చేవెళ్ళ కంటే వర్స్ట్ డిజైన్. దానికిట్ట రెండు లక్షలు అయితే దీనికి నాలుగు లక్షలు అయ్యేటట్టున్నది ప్రతి ఏడాదికి. దీంట్లో ఎవరిని కూడా అభిప్రాయం తీసుకోలేదు. ఎవడన్నా తప్పు మాట్లాడినా, ఎవరైనా వ్యతిరేకించినా తర్వాత లాస్ట్ టూ మీటింగ్ల తర్వాత డిజైన్ అర్థమైనాక ఇగో ఎంపీ గారు మంచి, నేను నేను కూడా అంగీకరించిన కొన్ని మంచి మంచి ఐడియాస్ ఇస్తా కేసీఆర్. లాస్ట్కి తెలిసిపోయింది ఓవరాల్ ఐడియా అయింది తెలంగాణను మున్సుడు, అది ఎవరికి లాభం కాదు. ఇది కాంగ్రెస్ చేసింది అసాధ్యమైన ప్రాణహిత చేవెళ్ళ అంటే దానికంటే అసాధ్యమైంది ఇది తుమ్మడట్టి నుంచి మేడిగడ్డకి తీసుకొచ్చుడు, ఈ నదిని ఉల్టా తిప్పుడు, ఇవన్నీ పిచ్చి పిచ్చి. దాంట్లో ఒకటి రెండు దాంట్లో నేను అంగీకరించలేదు. అంగీకరించాలంటే నిలబడి నువ్వు చేసిన తప్పు అట్లేం కాదు. అగో ఎంపీ గారు కూడా అడిగితే కాదే ఆయన ఇంజనీర్ చెప్పిందే కరెక్ట్ అని అన్నారు రెండు సార్లు అనే వరకు నన్ను కూడా పిలుచుడు బంద్ చేసిండు, నన్ను కూడా. కానీ ఈ మీటింగ్లో ఒక్క మీటింగ్లో కూడా ఈటల గారు లేరు. నాకు యాదికుంత వల్ల ఒక బహుశా ఒకసారి హరీష్ రావు గారు వచ్చిండ్రు. ఇది మొత్తము A to Z designed by K C R. Common సెన్స్గా మంచి ఐడియాస్ ఉంటాయని ఇంజనీర్స్ చేసే పని. ఎవరినన్నా తప్పు పట్టాలి అదర్ then engineers అంటే, అదర్ then KCR అంటే ఇంజనీర్సే. ఇంజనీర్స్ కూడా వాళ్లకు ధైర్యం ఉంటే తా అంటే తందాననేటోళ్ళను పెట్టుకున్నారు. ఎవరన్నా అండు మాట్లాడితే వాళ్ళని తీసేసిండ్రు ఇంజనీర్స్గా. నాకు తెలుసు రంగారెడ్డి గారిని అడ్వైజర్గా పిలిచిండ్రు, తనని ఎట్లా తీసేసిండ్రో నాకు కళ్ళారా తెలుసు. నేను అదే వేరే కథ. ఇవన్నీ ఒక్కొక్కటి స్టోరీస్ ఉన్నాయి. ఎంతోమంది ఉన్నారు మా వికారాబాద్ ప్రాంతం నుంచి పెంటారెడ్డి గారు, ఇది తర్వాత పెంటారెడ్డి గారు కూడా దాంట్లో అడ్వైజర్గా అయ్యిండ్రు. అయితే దీంట్లో అన్నిట్లో కూడా నేను నాకు తెలిసినంత వరకు వన్ పర్సెంట్ కాదు point one percent involvement Etela Rajender గారిది లేదు. తప్పు అంతా ఇలా వాస్తవంగా చెప్పాలంటే కవిత లేదు, కేటీఆర్ లేదు, హరీష్ రావు లేదు. ఓన్లీ ఏకైక మన కేసీ రావు గారిదే అంత మొత్తం డిజైన్. ఇది ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నాడు. అవును, ఫైనాన్స్ మినిస్టర్గా ఉండు. కానీ ఫైనాన్స్ మినిస్టర్ ఏంది, బడ్జెట్ క్యాబినెట్ అప్రూవ్ చేస్తే అది తను కూడా కంపల్సరీ అప్రూవ్ చేయాలి, దాన్ని అడ్డుకోలేడు. ఇంకోటి, ఒక్కసారి శాంక్షన్ అయిపోయినాక ఏం చూస్తారో ఆ ఖర్చులు, ఫండ్స్ ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎక్క ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇవి వాళ్ళ పాత్ర. అందులో కూడా ఇప్పుడు చూస్తే కాళేశ్వరం డైరెక్ట్ ఫైనాన్స్ మినిస్ట్రీ కింద రాదు, అది వేరే కార్పొరేషన్ అయింది. ఆ కార్పొరేషన్కు సపరేట్ కంట్రోల్స్ ఉంటాయి ఇవన్నీ. అయితే నాకు తెలిసినంత వరకు ఈటల రాజేందర్ గారిది ఒక్క చిన్న పాత్ర కూడా లేదు. ఈ డిజైన్ పిచ్చి పిచ్చి డిజైన్లు, తెలంగాణ నాశనం చేసే డిజైన్లు, ప్రాణహిత చేవలానే ఇంకా దానికంటే అధ్వానమైన కాళేశ్వరం కూడా. అయితే దీంట్లో నేను మళ్ళీ ఒకసారి డీటెయిల్గా వీడియో చేస్తా కాళేశ్వరంలో ఉన్న తప్పులన్నీ అన్నీ కూడా.
ఇంకేమైనా తప్పు పట్టాలంటే నాకు ఆశ్చర్యమవుతుంది, ఎందుకు ఇంత పెద్ద దోపిడైనాక ఇప్పటి వరకు అసలుకు ఉన్న ప్రభుత్వము ఎందుకు ఎందుకు ఇదే కాదు ఎన్నో విషయాలలో ప్రత్యేకంగా నాకైతే ఎందుకు ఎవరిని కూడా నిందితులుగా నేరు ఇప్పుడు తెలుసుకోలేదు, నిందితునిగా అరెస్ట్ చేయలేదు, వాళ్ళ మీద కేసెస్ పెట్టలేదు. ఏంది ఓన్లీ ఒక కమిషన్ నడుస్తుంది, అది ఎన్నో ఏళ్ళు నడుస్తుందో ఏమో. అయితే ఇంకెవరినైనా తప్పు పట్టాలంటే, ఎందుకంటే ఈ ప్రభుత్వము చాలా మెల్లగా పోతుంది కేసీఆర్ గారి మీద కేసెస్ పెట్టి అరెస్ట్ చేస్తున్నందుకు. అదొక్కటే. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి, లేకుంటే ఇదొక్కటే మీతో క్లారిఫై చేస్తుంది. నేను మొత్తం డీటెయిల్ ఏం లేదు, ఇప్పుడే నేను పొద్దుగాల రామ్నాథ్ కోవింద్ రిసీవ్ చేస్తందుకు పోతే ఈటల కలిసిండు అండ్ రెండే మాటలు మాట్లాడినాము. ఇదే వారు నా చేతిలో ఏమీ లేకుండే, అది నాకు తెలుసు, మీరు చెప్పనవసరం లేదు, నాకే తెలుసు మీ మీ చేతిలో ఏం లేకుండే. అండ్ మీరు నిన్నేం
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.